ఈరోజు karkataka rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మరియు శుక్రగ్రహం యొక్క గ్రహస్థితి వలన వ్యవహార విషయంలో కానీ వ్యాపారంలో కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి మనశ్శాంతి ఎక్కువగా కలిగి ఉంటారు. అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. మీరు చేసేటువంటి ఒక పనిలో మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి ఒక సుఖశాంతులు కలిగి ఉంటారు. కుటుంబంలో అందరూ కూడా మంచిగా సంతోషంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన సంతోషమైన జీవనం గడపగలరు. ఉద్యోగంలో మంచి స్థానాలను పొంది ఉద్యోగ ప్రయత్నం నెరవేరేటటువంటి ఒక గ్రహచార స్థితి అనేది కలిగి ఉంది. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆదాయం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎలక్ట్రికల్ కంప్యూటర్లో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యవహారాలు మరియు beautician, fashion designing, embroidery, tailoring మరియు స్టేషనరీ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.